ఆమేన్ చెప్పండి. ఉత్సవకాలం ఎప్పుడు అంటే, నా వైపు చూడాలి, ఉత్సవకాలం ఎప్పుడు అంటే నీ సంపాదన ఉన్నప్పుడు కాదు, అందరూ కలిసి ఉన్నప్పుడే పండగ రోజు. స్తోత్రం చెప్పాలి ఒకసారి. అందరూ కలిసి ఉన్నప్పుడే పండగ రోజు. అప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు, మాకు ఒక ఉత్సవకాలం రాబోతుంది, అది పండగ రోజు మేము అనుభవించబోతున్నాం. ఈ 2025 వరకు మీరు చెరలో ఉన్నారేమో, ఇలాగ అనబోతున్నాను నేను. ఇంతవరకు మీ కుటుంబాలు ఎంతో ఆనందంగా ఉన్న యెరూషలేము కుటుంబాలైతే, సాతానుడు మీ కుటుంబాలను గలిబిలి చేసి తల్లిని పిల్లను కలవనివ్వకుండా, అత్తను కోడల్ని కలవనివ్వకుండా, అన్నదమ్ముల్ని విడగొట్టేసి కొన్ని సంవత్సరాలు మీ పట్టింపుల వల్ల దూరమైపోయి ప్రతిరోజు భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళందరూ గుర్తుకొస్తున్నప్పుడు నువ్వు ఏడుస్తున్నావు కదా. అయితే ఈ 2025లో మీ చెర నుంచి నా దేవుడు విడుదల చేసి అందరినీ ఒక చోట చేర్చబోతున్నాడు. అది మీకు ఉత్సవ కాలం. కొట్టండి బిగ్గరగా చప్పట్లు. అది మీకు పండగ రోజు. ఈ సంవత్సరం ఆ పండగ మీరు అనుభవించుదురుగాక. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ కూడా. అనుభవించుదురుగాక. విడిపోయిన మీ కుటుంబాలను నా దేవుడు మరలా కలపబోతున్నాడు. అలా కలిసిన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయించుకోవచ్చు అంటాడు. అప్పుడు మేము చూస్తాం కదా, అప్పుడు మా జీవితాలు ఎలాగుంటాయి తెలుసా? నిమ్మలమైన కాపురములు అనండి.